Hydraa విషయంలో వెనక్కి తగ్గే సమస్య లేదని cm revanth reddy స్పష్టం చేశారు. కబ్జా చేసిన వాళ్లు తమకు తాముగా లొంగిపోతేనే బెటర్ అని హెచ్చరించారు. హైడ్రా రంగంలోకి దిగితే అన్ని నిర్మాణాలు నేలమట్టం కావాల్సిందే అని చెప్పారు. రాష్ట్ర పోలీస్ అకాడమీలో మూడో పాసింగ్ అవుట్ పరేడ్ కు హాజరయ్యారు. 547 మంది పోలీసుల పాసింగ్ అవుట్ కాగా వీరిలో 145 మంది మహిళా ఎస్ఐలు, 402 మంది పురుషులు ఉన్నారు. ఇక పోలీస్ అధికారులకు సీఎం రేవంత్ పత్రాలను అందజేశారు. అనంతరం క్రీడా భవన్ ను ప్రారంభించారు. బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదని మండిపడ్డారు. కొందరు వ్యసనాలకు అలవాటు పడి డ్రగ్స్ సరఫరా చేస్తున్నారని వారిపై ఉక్కుపాదం మోపుతామన్నారు.
దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి. కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ FTLలో కానీ, బఫర్ జోన్లో కానీ, నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం. దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే.